నకిరేకల్ నియోజకవర్గ కేంద్రంలో ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం కార్యక్రమంలో తానే స్వయంగా సన్న బియ్యాన్ని లబ్ధిదారులకు అందజేశారు. దేశంలోని ఏ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా telangana ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మా నల్గొండ జిల్లాలోనే ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ సన్న బియ్యం పేదలకు ఎంతో మేలు జరుగుతుందని, ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఐదు మంది ఉంటే ముప్పై కిలోల బియ్యం వస్తాయని, ఆ బియ్యం బయట మార్కెట్లో కిలో నలభై రూపాయల చొప్పున పన్నెండు వందల రూపాయలు అవుతుందని, ఈ విధంగా పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందని అన్నారు. ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని హితవు పలికారు.
పెట్టినావా? మళ్ళీ ఎవరిది ఎవరిది ఏంటనేది ఎట్లా తెలుస్తుంది? నువ్వు ఎట్లా తెలుస్తుంది నీకు? అన్ని ఈక్వలా తెలుసా? ఎంతమంది చేసుకుంటాం మరి? Fifteen members.
ప్రారంభిద్దాం. కూర్చోండి. మీరు రేషన్ కార్డు ద్వారా పంపిణీ జరుగుతున్న, గతంలో పంపిణీ జరుగుతున్న దొడ్డు బియ్యం అందరికీ సన్న బియ్యం కార్యక్రమం, సన్న బియ్యం పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన నకిరేకల్ మండల్.
అందరికీ నమస్కారాలు.
పిల్లగాన్ని పెట్టుకోవాలి. ఉన్నాడా? పెట్టే ఫోటో ఏం కాదులే, నన్ను పట్టుకో. ఎవరిది? ఎవరమ్మా ఇట్లా ఎవరితో
గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మార్కెట్ చైర్పర్సన్ గారు, డిసిఎంఎస్ చైర్పర్సన్ గారు, సింగిల్ విండో చైర్పర్సన్, గౌరవ మార్కెట్ వైస్ చైర్పర్సన్, ఎంఆర్ఓ గారు, అధికారులు, మా కౌన్సిలర్లు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వము చేపట్టనటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గొప్ప కార్యక్రమానికి మా జిల్లాలోనే హుజూర్నగర్ నుంచి శ్రీకారం చుట్టి ఈరోజు నకిరేకల్లో మేము ప్రారంభించడం చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు రేషన్ షాపుల ద్వారా ఒక్క మనిషికి ఆరు కిలోల సన్న బియ్యంని ఇవ్వటం అనేటువంటిది చాలా గొప్ప విషయం అయినప్పటికీ ఓన్లీ ఆ రేషన్ బియ్యంతోనే కాకుండా వారికి మరో రకంగా లబ్ధి జరిగేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. వాళ్ళు ముప్పై కిలో, ఒక ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదారులో ముప్పై కిలోల బియ్యం వెళ్తాయి. ఈ ముప్పై కిలోల బియ్యం బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే నలభై రూపాయల కేజీ వేసుకున్న పన్నెండు వందల రూపాయలు అవుతుంది. ఈరోజు ప్రభుత్వం ఉచితంగా ముప్పై కిలోల బియ్యం ఇవ్వటంతో వారికి పన్నెండు వందల రూపాయలు ప్రతి నెల నెల సేవ్ అయ్యేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఆ సేవింగ్ డబ్బులతోని ఆ కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి, వాళ్ళ వంటింటి అవసరాలు తీర్చుకోవటానికి ఉపయోగపడుతుంది అనేటువంటిదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం, ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. అంటే ఇంత గొప్పగా ఈ ఈ దేశంలోనే ఏ ప్రభుత్వం కూడా ఆలోచించలేదు, ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్ప నిర్ణయాన్ని చేయలేదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా గొప్పగా ఉపయోగించుకొని వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలి. పెద్దవాళ్ళు బాగా ఆర్థికంగా ఉన్న ధనవంతులు ఏ విధమైనటువంటి ఆహారం తింటారో పేదవాళ్ళు కూడా అట్లాంటి భోజనమే తినాలనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ధనిక పేద అనేటువంటి తేడా లేకుండా, ఆ తారతమ్యాలు లేకుండా ప్రజలందరూ కూడా సమానమైనటువంటి జీ జీవితాన్ని గడపాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఎలాంటి అంతరాలు లేకుండా, ఎలాంటి అంతరాలు లేనటువంటి ఒక సమసమాజం వైపుగా ఈ ప్రభుత్వం ముందడుగేస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తాను.